Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, నిన్నటి ఎపిసోడ్ చూసుకున్నట్లయితే అన్ని సీజన్లో కల్లా, అంటే మనం బిగ్ బాస్ స్టార్ట్ అయిన కాడ నుంచి 9th season దాకా, అంటే 8th season complete అయింది కదా, ఈ 8th season దాకా అన్నింటిలో కల్లా ఈ సీజన్ అనేది హైలైట్గా నిలుస్తుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రోజుకు ఒక ఎలివేషన్ కనబడతా ఉంది, రోజు ఒక ట్విస్ట్ కనబడతా ఉంది. ముందు ముందు ఇంకేం జరుగుతుంది ఇంకేం జరుగుతుంది అనే కన్ఫ్యూజన్ అయితే మనలోనే కాదు, హౌస్ మేట్స్ అందరిలో కూడా ఉంది. హౌస్ ఓనర్స్లో అయితే ఇంకా ఎక్కువ కన్ఫ్యూజ్ ఉంది. వాళ్ళు మొన్నటిదాకా అధికారం చెలాయించారు కదా, ఇప్పుడు వాళ్ళ వంతు అవుతుంది అనే ఉద్దేశం వాళ్ళలో చాలా గట్టిగా ఉంది. వాళ్ళు వాళ్ళు చెప్పుకోవడం ఏంటంటే టెన్నర్స్లో కొంతమంది ఓనర్స్లో వేయడము, ఓనర్స్ని కొంతమంది టెన్నర్స్లో వేయడము, ఇలా ఏదో రకంగా ప్రతి వారము ఒక్కొక్క ట్విస్ట్ అనేది బిగ్ బాస్ పెట్టడం అయితే జరుగుతుందని చెప్పేసి అందరికీ కన్ఫ్యూజన్గా ఉంది. ఫ్రెండ్స్, మన వీడియో చూసిన తర్వాత వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ అయితే గట్టిగా చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు మంచి మోటివేషన్ కలుగుతుంది. మంచి మంచి వీడియోస్తో పాటు మీ ముందుకు వస్తూ ఉంటాను. అట్లాగే కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. 4-5 ఎపిసోడ్ల కాడ నుంచి మనం చూసుకున్నట్లయితే సంజన గారి గ్రాఫ్ అయితే అమాంతంగా పెరుగుతుంది. ఆమె ప్రతి ఎపిసోడ్కి ఏదో ఒక గొడవ పెట్టుకోవడం కానీ, స్ట్రాటజీ వాడడం కానీ ఏదో ఒకటి చేస్తుంది. అంటే ఆమె షోలోకి రావడమే ఒక పర్పస్తో వచ్చినట్టు కనబడతా ఉంది. అది కాకుండా ఆమె ఒక 5 నెలల బిడ్డను, తన బిడ్డను వదిలేసి షోలోకి రావడము, ఆమె ఇంత స్ట్రాంగ్గా ఉండడము చూస్తుంటే ఈ కంటెండర్స్ అందరికీ ఆమె గట్టి పోటీ ఇస్తుందని చెప్పేసి అనిపిస్తుంది. స్టార్టింగ్లో చూడగానే ఈమె బిహేవియర్, అంటే ఒక ఫస్ట్ ఎపిసోడ్, సెకండ్ ఎపిసోడ్ ఇలా చూసినప్పుడు ఈమె బిహేవియర్ చూసినప్పుడు ఈమె ఎక్కువ రోజులు హౌస్లో ఉండదు, ఫస్ట్ ఈమెనే ఇంట్లోంచి పంపించేస్తారు అని చెప్పేసి ఒక జనాలకైతే ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత మూడో ఎపిసోడ్ కాడ నుంచి ఆ బాత్రూమ్ గొడవ ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి రోజుకు ఒక ట్విస్ట్ హౌస్ మొత్తానికి ఎఫెక్ట్ అయింది. ఈమె మీద 15 మంది వాగ్వాదానికి దిగినా కానీ ఈమె చాలా కూల్గా ఉండి అది కాదు ఇది కాదు అని సమాధానం చెప్పడము, ఎవరి మీద కూడా పెద్ద పెద్దగా కేకలేయడము, వాళ్ళు రియాక్ట్ అయినట్టు ఈమె రియాక్ట్ అవ్వకుండా ఉండడం, మొత్తం చూస్తుంటే ఆమె మైండ్ సెట్ చాలా సెటిల్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అంటే హౌస్ మొత్తం ఈమెని కార్నర్ చేస్తున్నా కానీ ఈమె మాత్రం అసలు ఏం పట్టించుకోవట్లేదు, నవ్వుతూ చాలా హ్యాపీగా తాను చేసే పనులు తాను చేసుకుపోతుంది. ప్రజెంట్ అయితే మనకు ఇంకోటి ఈ నిన్న చూసిన ఎపిసోడ్లో అయితే మనకు ఇంకో కార్యం అయితే చేసినట్టుగా కనిపిస్తుంది. అంటే మన సుమన్ శెట్టి స్మోకింగ్ చేసే సిగరెట్స్ అయితే ఈమె దాచిపెట్టేసినట్టు మనకు అర్థమవుతుంది. సుమన్ శెట్టి ఎంత అడిగినా సరే, మేడం గారు సిగరెట్ దాచిపెట్టారా మీరు, మీ దగ్గర ఉన్నాయా నా సిగరెట్ అని అడిగినా సరే ఆమె ఎంత కూల్గా, లేదండి నా దగ్గర అసలు లేనే లేవు, యాపిల్ తిందామా, యాపిల్ కట్ చేయనా, మీరు ఒక సగం నేను ఒక సగం తిందాం అని చెప్పి చాలా కూల్గా చెబుతూ ఫైనల్గా ఆయన దృష్టిని మళ్లించి కెమెరా ముందుకు వచ్చి smoking is a bad habit అని చెప్పేసి చెప్పడము, ఇది ఒక ట్విస్ట్ అనిపిస్తుంది. అంటే ఈ స్మోకింగ్ అంటే సిగరెట్స్ కూడా ఈమె దాచిపెట్టినట్టుగా అనిపిస్తుంది. అంటే ప్రతి ఎపిసోడ్లో ఏదో ఒక హైలైట్ చేయాలి అనే ఉద్దేశంతో మాత్రం ఆమె ఉంది. అట్లాగే దానికి తగ్గట్టుగానే పోయిన ఎపిసోడ్లో ఈ ఓనర్స్ అందరు కూర్చొని, అంటే ఈ హరీష్ గారు, తర్వాత శ్రీజ, వీళ్ళంతా ఓనర్స్ అందరు కూర్చొని మొన్న జరిగిన అంటే గుడ్డు దొంగతనం దాంట్లో వాళ్ళు చాలా హర్ట్ అయినట్టు అనిపిస్తుంది. అంటే వీళ్ళంతా కూర్చొని వీళ్ళకి ఇలాగే వదిలేయకూడదు, వీళ్ళందరికీ పనిష్మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అందరూ కూర్చొని ఆలోచించి సంజన గారికి అయితే 2 రోజుల పాటు, అంటే హౌస్లో 2 రోజుల పాటు నో ఎంట్రీ అని, తర్వాత అంటే రోజుకు వచ్చేటప్పటికి ఒక 6 సార్లు మాత్రమే వీళ్ళకి లోపలికి యాక్సెస్ ఇవ్వాలని చెప్పేసి, అంటే బ్యాటరీ కోసము, వాటర్ కోసము, ఇలా గిన్నెలు తోముకోవడానికి మొత్తం ఏదైనా సరే రోజుకు 6 సార్లు మాత్రమే వీళ్ళ లోపలికి రానివ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడము, ఆ నిర్ణయాన్ని కంటెండర్స్ ముందు పెట్టడము. అట్లాగే హరీష్ గారిని, హరిణి గారిని, తనూజాని, తర్వాత రాముని, వీళ్ళు ముగ్గురిని మాత్రం టెనల్స్ ఏదైనా అవసరం ఉంటే లోపలికి పంపించి వాళ్ళ అవసరాలు తీర్చుకునే విధంగా అయితే మాత్రం పనిష్మెంట్ చేయడం జరిగింది. ఈ పనిష్మెంట్ తర్వాత అంటే సంజన గారిని ఇంట్లోకి రావద్దు అని చెప్పిన తర్వాత ఆమె కూల్గా చూసి సరే అండి, ఓకే అండి అని చెప్పేసి చెప్పడము. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ సంజన గారిని హౌస్లోకి కన్ఫెక్షన్ రూమ్కి పిలవడము, పిలిచిన తర్వాత కాస్త సంజన గారు భావోద్వేగానికి గురవ్వడము. అంటే ఆమె స్టార్టింగ్లోనే గట్టిగా మాట్లాడారు. అంటే బిగ్ బాస్ హౌస్ మొత్తం మిమ్మల్ని కార్నర్ చేస్తుంది అనిపిస్తుందా మీకు అని చెప్పంగానే ఆమె కాస్త అవును సార్ నాకు అలాగే అనిపిస్తుంది, నా మీద అందరూ ఏదో ఒక విధంగా గొడవకు దిగుతున్నారు, నన్ను కార్నర్ చేసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి చెప్పడము, బిగ్ బాస్ ఆమెని అప్రిషియేట్ చేయడము, అంటే ఆమె స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పి ఆమెని అప్రిషియేట్ చేయడము, తర్వాత ఆమెని కంటెంట్ అంటే ఆమె స్ట్రాంగ్నెస్కి ఆమె బిహేవియర్కి నచ్చి బిగ్ బాస్ ఆమెకైతే కంటెండర్షిప్ అంటే డైరెక్ట్ కంటెండర్షిప్ ఇవ్వడము, అదే దాంతో పాటు ఇంకో నలుగురిని కంటెండర్షిప్ ఈమె ఎన్నుకునేటట్టుగా చేయడం అయితే చాలా హైలైట్ అనిపించింది. ఎందుకంటే ఈమె ఇంత స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పి చెప్తున్నానంటే ఈ 5 నెలల ఒక పసిబిడ్డను వదిలేసి షోకి రావడం అనేది చాలా హైలైట్. అదే మగవాళ్ళు చేసినట్లయితే రోజుకు ఒకసారైనా కూర్చుని ఏడుస్తూ ఉండేవాళ్ళు. మనం అందరినీ చూసి అయ్యో పాపం అనుకునేవాళ్ళం. ఈమె ఆ టాపిక్ ఎత్తట్లేదు. అంటే నా ఫ్యామిలీ ఎలా ఉంది ఒక్క మాట చెబితే నేను ఇంకా ఎక్కువ ఆడతాను, ఇంకా గట్టిగా పోటీ ఇస్తాను వీళ్ళకని చెప్తుందే తప్ప నా బిడ్డ గుర్తుకు వస్తుంది, నా ఫ్యామిలీ గుర్తుకు వస్తుంది అని చెప్పేసి ఏ రోజు కూడా ఏడ్చిన దాఖలాలు అయితే మనకు కనపడలా ఈ ఎపిసోడ్ అన్నింటిలో మనం చూసిన దాంట్లో. ఈమె ఎంతవరకు ప్రతి ఎపిసోడ్ని రక్తి కట్టించాలి, ప్రతి ఎపిసోడ్లో వేరే వేరే ట్విస్టులు చూపించాలి అని చెప్పి ఆలోచనలోనే ఉంది. మీద ఎలివేషన్ వేసిన ఈమె నవ్వుతూ సమాధానం చెబుతూ ప్రతిసారి చాలా కూల్గా ఉంటూ చాలా గట్స్తో ఆడుతుంది ఈమె. దానికోసమే బిగ్ బాస్ ఈమెనైతే అప్రిషియేట్ చేయడం అయితే జరిగింది. అట్లాగే నలుగురిని అంటే ఈమెతో పాటు ఫస్ట్ కంటెండర్ వచ్చేటప్పటికి సంజన గారు, సెకండ్ వచ్చేటప్పటికి హరీష్, థర్డ్ పవను, ఫోర్త్ వచ్చేటప్పటికి ఇమానియల్, ఫిఫ్త్ వచ్చేటప్పటికి షష్ఠి వర్మ. వీళ్ళ ఐదుగురిని అయితే కంటెండర్గా ఈమె ఎన్నుకోవడం అయితే జరుగుతుంది. నుంచి బయటకు వచ్చి ఇదే విషయాన్ని అయితే కంటెండర్స్ అందరి ముందు చెప్పడము, ఫలా ఐదుగురిని అయితే కంటెండర్గా ఎన్నుకున్నాము అని చెప్పి చెప్పడంతో పాటు అక్కడ కదమ కూర్చున్న హౌస్ మేట్స్ అందరూ వచ్చి మేమెందుకు అర్హులం కాదు, వీళ్ళే ఎందుకు అర్హులు, మాకు కారణం తెలియాలి అని చెప్పి కాస్త వాగ్వాదం అయితే జరుగుతుంది. ఫైనల్గా వచ్చేటప్పటికి అందరూ ఏకాభిప్రాయంతో ఆమె డెసిషన్ని అంగీకరించడం జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి బిగ్ బాస్ ఈ గేమ్లోనే ఇంకో ట్విస్ట్ పెట్టారు. అంటే ఎవరి కోసం వాళ్ళు ఆడుకోకుండా ఒకరి కోసం ఇంకొకళ్ళు ఆడే విధంగా అయితే ఈ గేమ్ ప్లాన్ చేశారు. ఈ గేమ్కి అయితే సంచాలకుగా అయితే మనీష్ గారిని అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ గేమ్ మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ గేమ్లో సంజన గారు విన్ అయ్యి ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్గా నిలవడం అయితే జరిగింది. అంటే నేను రాత్రి ఎపిసోడ్లో అయితే ఇది చూపించలేదు, వచ్చి లైవ్ అయితే చూడడం జరిగింది. లైవ్లో అయితే మాత్రం సంజన గారు అయితే విన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్ సంజన గారు. ఇక్కడ నుంచి అంటే సంజన గారు కెప్టెన్సీ అయిన కాడ నుంచి ఇక్కడ నుంచి గేమ్ ఎలా ఉండబోతుంది, ఎంత ఆసక్తికరంగా ఉండబోతుంది అనేది చాలా ట్విస్ట్గా, అంటే కొత్త కొత్త ట్విస్ట్లు ఏమొస్తాయి అంటే ఆమె మామూలుగా ఉన్నప్పుడే చాలా ట్విస్ట్లు ఇచ్చింది. ఇప్పుడు కొత్తగా కెప్టెన్సీ కంటెండర్ అయిన తర్వాత ఆమె ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆమె ఎన్ని ట్విస్ట్లు ఇస్తుంది అనేది మనం వెయిట్ అండ్ సీ.